నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. బార్ అసోసియేషన్లో న్యాయవాదుల సమావేశం. కడప బార్ అసోసియేషన్లో భారత న్యాయవాదుల సంఘం సమావేశం. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును జగన్ గుడ్డిగా సమర్థించడం దారుణం. వైసీపీని ప్రజలు తిరస్కరించినా జగన్కు జ్ఞానోదయం కాలేదు. వైసీపీ రాజ్యాంగ విరుద్ధమైన పార్టీ. జరిగిన తప్పులు సరిదిద్దుకోకపోతే ఆ 11 సీట్లు ఉండవని హెచ్చరిక. చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపిన భారత న్యాయవాదుల సంఘం. శనివారం నాడు ఉమ్మడి జిల్లాలోని న్యాయవాదులు మాట్లాడుతూ, వైఎస్ఆర్ పార్టీ అరాచక పాలన భరించలేక రాష్ట్ర ప్రజలు ఆ పార్టీని భూస్థాపితం చేసినప్పటికీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు సరిదిద్దుకునే పనిలో కాకుండా జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిదని గుడ్డిగా మళ్లీ సమర్థిస్తున్నాడని భారత న్యాయవాదుల సంఘం ఉమ్మడి కడప జిల్లా అధ్యక్షులు C Subrahmanyam, working president Eshwar, Rayachoti bar association అధ్యక్షులు ఎన్ ప్రభాకర్ రెడ్డి అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండవ సంతకం చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా కడప బార్ అసోసియేషన్ హాల్ నందు భారత న్యాయవాదుల సంఘం కడప ఉమ్మడి జిల్లా కార్యవర్గం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజల ఆస్తులకు ఏమాత్రం భద్రత లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్టును నిపుణులు, న్యాయవాదులు, రాష్ట్ర ప్రజలు పూర్తిగా వ్యతిరేకించారని, అయితే జగన్ చేసిన తప్పును సరిదిద్దుకోకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ప్రజలకు చాలా మంచి జరుగుతుందని చెబుతూ సమావేశాలు పెట్టడం ఆయన మూర్ఖత్వానికి నిదర్శనమని వారు విమర్శించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాజ్యాంగ విరుద్ధమైనదని, మాజీ ముఖ్యమంత్రి జగన్ రాజ్యాంగం పైన ఏమాత్రం గౌరవం లేదని, ప్రజలు ఆస్తులకు, హక్కులకు తీవ్ర నష్టాన్ని కలగజేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి నోరు తెరవకపోవడం మంచిదని వారు హితవు పలికారు. జగన్ చేసిన తప్పులతోనే రాష్ట్ర ప్రజలు 151 సీట్ల నుండి 11 సీట్లకే పరిమితం చేశారని, ఈ విషయాన్ని గుర్తించకుండా మరోసారి మెజారిటీ రాష్ట్ర ప్రజల అభిప్రాయానికి భిన్నంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిదని, దానితో ఏదో మంచి జరుగుతోందని గుడ్డిగా సమర్థించడం సరికాదని అన్నారు. అంతకు మునుపు కడప బార్ అసోసియేషన్ అధ్యక్షులు బొగ్గుల గుర్రప్ప మాట్లాడుతూ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండవ సంతకం చేయడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో కడప బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు చంద్రమోహన్, భారత న్యాయవాదులు సంఘం గౌరవ సలహాదారులు నాగభూషణ్ రెడ్డి, భారత న్యాయవాదుల సంఘం కడప పట్టణ అధ్యక్షులు రామకొండయ్య, ఇతర కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు.
భద్రత లేని విధంగా గత వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను దానికి వ్యతిరేకంగా న్యాయవాదులు గత కొంతకాలంగా అంటే 3 నెలల ప్రకారము 90 రోజుల ప్రకారము ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేశారు. ముఖ్యంగా భారత న్యాయవాదుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లను ఎంకరేజ్ చేసి కరపత్రాలు, వేలాది కరపత్రాలను ముద్రించి రకరకాల రూపాలలో ఈ ఉద్యమాన్ని 90 రోజుల పాటు నిలపడంతో ఈ ఉద్యమం యొక్క ఆకాంక్షను, కోరికను గుర్తించిన నా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దీనిని రెండవ సంతకంతోనే దీన్ని రద్దు చేస్తానని చెప్పేసి చేయడం అనేది నిజంగా ఆయనకు హృదయపూర్వకంగా మేము అభినందనలు తెలుపుతున్నాం. న్యాయవాదుల తరపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చేసిన మా ప్రజల కోసం చేసిన ఈ ఉద్యమం ఇది. చాలామంది అనుకుంటారు న్యాయవాదుల కోసమేమో అనుకుంటారు, కాదు, ఇది ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా ఉన్నింది కాబట్టి దీనికోసం న్యాయవాదులు 3 నెలల పాటు వారి సొంత ఆదాయాన్ని వదులుకొని ఈ ప్రజలకు నష్టం కలుగజేసే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు కోసము ఈ విధంగా చేయడం వల్ల ప్రభుత్వం ఈ న్యాయమైన ఉద్యమాన్ని గుర్తించి ఈ విధంగా రద్దు చేయడం అనేది మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మొత్తము మన బాడీకి కాళ్ళు చేతులు ఎంత ముఖ్యమో రాష్ట్రానికి అభివృద్ధి అనేది అంత ముఖ్యం. అభివృద్ధి లేకుండా సంక్షేమ పథకాలు ఎన్ని ఉన్నా కూడా వేస్ట్. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ప్రజలందరికీ కూడా నేను విన్నవించేది ఏంటంటే, కేవలం ఒక వృద్ధాప్య పెన్షన్లు, పిల్లలు చదువుకోవడానికి కావలసిన డబ్బులు, తర్వాత దివ్యాంగుల యొక్క పెన్షన్లు, ఇవి తప్ప మిగతా ఉచిత పథకాలన్నీ కూడా మనం రాష్ట్రంలో ఉండేవాళ్ళు అందరము కూడా ప్రభుత్వం ఒకవేళ మనకి ఇచ్చినప్పటికీ హామీ ఇచ్చాడు చంద్రబాబు గారు, దాదాపు 25 పథకాలు ఇచ్చాడు. కానీ ఒక 3-4 ముఖ్యమైన పథకాలు మాత్రమే ఉంచి మిగతా ఉచితంగా ప్రభుత్వం ఇచ్చే పథకాల సొమ్మునంతా కూడా ప్రభుత్వానికే వెనక్కి ఇచ్చి మన రాష్ట్ర అభివృద్ధి కోసం అమరావతి నిర్మాణంలో భాగం అవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలకు కానీ, తర్వాత మీ 4-5 కోట్ల మంది ప్రజలకు నేను ముఖ్యమైన విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు ఏదైతే ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటుందో ఉచిత పథకాలు, ఆ ఉచిత పథకాలన్నీ కూడా ప్రభుత్వానికే వెనక్కి ఇద్దాం, అమరావతిని నిర్మించుకుందాం. భావి భారత పౌరుల యొక్క మన పిల్లల యొక్క భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లే అమరావతి నిర్మాణం కోసం అంత మాత్రం కనీసం 2 సంవత్సరాల పాటు ఈ ఉచితాలను మనం తీసుకోకుండా ప్రభుత్వానికే వెనక్కి ఇవ్వాలని నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రకంగా రాష్ట్ర అభివృద్ధికి ఎక్కడైతే మనిషికి కాళ్ళు చేతులు ఎంత ముఖ్యమో రాష్ట్రం అభివృద్ధి కోసం మనం ఉచిత పథకాలన్నీ కూడా ఆశించకుండా, వ్యక్తిగతాలకు పోకుండా, నాకు 4,000 వచ్చే చాలు, 5,000 వచ్చే చాలు అనే స్వార్థానికి పోకుండా రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగం కావడం కోసం ఉచితాలు కొన్ని వదులుకొని ప్రభుత్వానికి వెనక్కి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అమరావతి నిర్మాణం కోసం ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా నేను భారత న్యాయవాదుల సంఘం తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అనేది అడ్వకేట్స్కు, సామాన్య ప్రజలకు వ్యతిరేకంగా మామూలుగా జ్యుడిషియల్ ఆఫీసర్స్ పరిధి లేకుండా ల్యాండ్ను ఆర్డీఓ, రెవెన్యూ పీపుల్ చేతికి ఇవ్వడం అనేది చాలా ఘోరమైన తప్పిదమని మేమందరము డిసైడ్ చేసి ఇన్ని రోజులు పోరాడిన దానికి, మా పోరాటానికి ప్రతిఫలంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న దాన్ని రద్దుపరుస్తూ సంతకం చేయటం చాలా అభినందనీయము, శుభసూచకము. ఇది ఈ విధమైన పద్ధతులే ఎప్పటికీ ఉండాలని కాంక్షిస్తూ నేను సెలవు తీసుకుంటాను.